హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదండి, ఈ మధ్యన 1 వీక్ నుంచి లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు కదా మీకు. ఇలా మీతో మాట్లాడుకుంటూ పువ్వులు తీసుకొచ్చాను అమ్మవారికి మాల కడదామని చెప్పేసి. రేపు మళ్ళీ లాస్ట్ ఇంకా శ్రావణ శుక్రవారం కదండి, 5వ శ్రావణ శుక్రవారం అని చెప్పేసి, అందుకని ఈ పువ్వులైతేనే చుక్కమల్లి అని అంటారండి, మాకు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇది కొమ్మ వేసినా కానీ బతికేస్తుంది. 4 రేకలు మామూలుగా ఉంటే ఒక రేక అయితే చుక్క ఉంటుంది అనమాట. ఇవి మంచిగా మాల కట్టి ఫోటోలకు వేస్తే చాలా అందంగా ఉంటుంది. దీంట్లో తులసిని కానీ కనకాంబరాలు కానీ కలిపి కట్టుకుంటే మాల చాలా బాగుంటుంది. ఇక్కడ అందరూ కూడా ఈవినింగ్ టైంలో కోసం కట్టుకుంటారు. మా ఇంటి దగ్గర కూడా ఉండేవి ఆ మొక్కలు, అయితే కొంచెం మొక్కలన్నీ తీసేయాల్సి వచ్చింది, తీసేసాం. ఆ విషయం నేను తర్వాత చెప్తానండి. అయితే నేను ఇప్పుడు అటు వెళ్ళానన్నమాట. ఎందుకు వెళ్ళాను అంటే ఆ విషయం కూడా చెప్తాను. మొన్న రాజా విజయాల మ్యారేజ్ అయింది కదండి. వర్షాకాలం కదా, వర్షాలు ఎక్కువగా పడతా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే పెద్దవాళ్ళు మొక్కుకుంటారనమాట వానదేవుడికి, వర్షం రాకుండా పెళ్ళి సక్రమంగా జరిగితే నీకు బూరెలు వేస్తాము తండ్రి అని చెప్పేసి వరుణదేవుడికి మొక్కుకుంటారనమాట. అది ఈరోజు ఆ పిన్ని గారు అయితే, వెంకటలక్ష్మి పిన్ని గారు అయితే బూరెలను చేసి మమ్మల్ని అందరినీ పిలిచారు. బూరెలు వేస్తున్నాను వరుణ్ దేవుడికి రండి ఏరుకుందరు కానీ ప్రసాదం అంటే అందరూ వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఈ మొగ్గలు కనిపించినాయి. ఇంక ఎలాగో పొద్దుపోయింది, ఎవరు కొయ్యలేదు. అయితే నేను ఎప్పుడూ అలా కొయ్యనులేండి, వాళ్ళు కోసుకుని వేసుకుంటారు, వాళ్ళు పెంచుకున్న మొక్కలు కదా అని చెప్పేసి నేనైతే కొయ్యను. నేను ఆల్రెడీ మల్లెపూలు మాల అయితే తెప్పించుకున్నాను ఫోటో కోసం అని చెప్పేసి మా వారు తెచ్చారు. సరేలే ఉన్నాయి కదా అని ఇంకా కోసుకొచ్చానమాట. కోసుకొస్తే ఆ బూరెలు అయితే నాకైతే 4 బూరెలు దొరికినాయండి. ఏం లేదండి, బూరెలు 9 9 బూరెలు చాట్లో కానీ ఏదైనా ఇత్తడి పళ్ళెంలో కానీ వేసి అలా ఆకాశం వైపుకి విసురుతారనమాట, వరుణ్ దేవుడా స్వీకరించని చెప్పేసి. అవి అందరూ వెళ్ళిన వాళ్ళందరూ క్యాచ్ పట్టుకుంటాం అనమాట. దొరికిన వాళ్ళకి దొరికినంత. నాకైతే ఎప్పుడు అంతలా దొరికేవి కాదండి, కానీ ఈసారి అంటే విచిత్రం, 4 బూరెలు అయితే దొరికేసినాయి 2 ట్రిప్పుల్లో. 3 ట్రిప్పులు వేస్తారు అలాగా. ఇంకా మూడో ట్రిప్ నేను పట్టలేదు, ఇంకా నాకు దొరికినాయి కదా మిగతా వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి. మీకు తెలుసు కదా నా మనస్తత్వం, అన్నీ మనమే తీసేసుకోవాలనే తత్వం కాదు కదా. ఇంకా అందుకని చెప్పేసి నేను మూడోసారి అయితే ఇంక పట్టలేదన్నమాట క్యాచ్. ఇకపోతే రకరకాల సెంటిమెంట్స్ ఉంటాయి కదా, కొంతమంది అయితే అదే పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళైతే చెంగు పడతారు. చెంగు బట్టి వాళ్ళ సెంటిమెంట్ వాళ్ళది. భగవంతుడి దయ వల్ల పిల్లలు కావాలి అని కోరుకునే వాళ్ళకి త్వరలోనే సంతాన భాగ్యం కలగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అది ఎవరైనా కానివ్వండి, పిల్లలు లేరు అనేసరికి ఎక్కడికి వెళ్ళినా ముందు ఫస్ట్ అడిగే క్వశ్చన్ అదే ఉంటుంది కదండి. పాపం పిల్లలు తెలిసి తెలియని వయసులో పెళ్ళిళ్ళు అయిపోతాయి మాకు ఆడపిల్లలకి.
తర్వాత వెంటనే దీని గురించి అడుగుతారు, ఎక్కడికి వెళ్ళినా ఏమన్నా ఉందా, ఏమన్నా ఉందా, ఏమన్నా ఉందా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు కదా చిన్న చిన్న పిల్లలు. వాళ్ళకేమో పూర్తిగా వయసే తెలీదు, కానీ జనాలందరూ ఇదే క్వశ్చన్ అడిగేసరికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అందుకనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, పిల్లలు కావాలి అని కోరుకునే వాళ్ళకి భగవంతుడా ఏ బిడ్డైనా పర్వాలేదు, ఆరోగ్యకరమైన ఒక బిడ్డనైతే వాళ్ళకి ప్రసాదించు, వాళ్ళ కోరిక తీర్చు, వాళ్ళ బాధని తగ్గించు. ఇదైతే నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అని చెప్పేసి నేను ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటాను. ఇప్పుడు వీడియో ముఖంగానే కాదు, ఇదనే కాదండి, ఏదైనా సరే మనల్ని పిలిచి మనకు ఒక పని అప్పగించి మన ఆశీర్వదించమన్నారు అంటే నేను మొదటగా వాళ్ళని ఆశీర్వదించేది సంతోషంగా ఉండండి అని చెప్పేసి. మనవాచ్యపాల సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, శీఘ్రమైన కళ్యాణ ప్రాప్తిరస్తు, సుపుత్ర ప్రాప్తిరస్తు, ఇలా చాలానే ఉంటాయి. కానీ అన్నీ కలిపిందే సంతోషంగా ఉండు అనేది. ఎందుకంటే అన్నీ ఉంటేనే కదండి సంతోషంగా ఉండగలం. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా దాని గురించి బాధపడుతూనే ఉంటారు. అన్నీ ఉంటేనే ఎవరైనా సంతోషంగా ఉండగలరు. అందుకే సంతోషంగా ఉండండి అని అయితే నేను ఆశీర్వదిస్తానన్నమాట. అది కూడా నిండు మనస్సుతో, నిండు మనసుతో, ఖచ్చితంగా నిండు మనసుతో ఆశీర్వదిస్తానండి. అది నా తత్వం. తర్వాత భగవంతుడి దయ, మనం అన్నంత మాత్రం జరిగిపోతుందని కాదు, అలాగని జరగదని కాదు కదా. జరుగుతుందేమో, జరిగితే మంచిదే కదా, వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా. సంతోషంగా ఉండు అని మాట అంటే సరిపోలేదు కదా, వాళ్ళు సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉంటే చూడాలి కదండి మనం. అందుకని చెప్పేసి నేనైతే అలాగే కోరుకుంటాను. చాలా మట్టుకు జరుగుతాయి కూడానండి, ఇది అతిశయోక్తి అయితే కాదు. నిజంగా చెప్తున్నాను, ఇది మీకు వింతగా అనిపించవచ్చు. నిజానికి నేను ఇలాంటివి నేనే అసలు నమ్మనండి పెద్దగా, కానీ నమ్మి తీరాలి అని అనిపిస్తోంది ఈ మధ్యన. ఏంటంటే మా ఇంట్లోకి శివయ్య వచ్చిన తర్వాత చాలా అంటే చాలా మార్పులు జరుగుతూ ఉన్నాయి మా ఇంట్లోనూ. చెప్తాను టైం వచ్చినప్పుడు ఏమేం మార్పులు జరిగినాయి అన్నది ఖచ్చితంగా మీకైతే చెప్తాను. మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తానండి. కానీ చిన్న విషయంలో కూడా ఏదైనా కొంచెం అప్పు డౌన్ అవుతున్నప్పుడు శివయ్య ఏంటిది, ఎందుకు ఇలా జరుగుతుంది, అలా జరగకుండా చూడవయ్యా అని నేను మనస్ఫూర్తిగా అనుకున్నానంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. అదైతే నేను అబ్జర్వ్ చేశాను. చాలా చిన్న విషయాలు, అది కూడా నాకు సంబంధించి కాదండి. <laughs> నేను ఎప్పుడు కూడా నాకు సంబంధించి అయితే పెద్దగా అడిగే అలవాట్లేదు నాకు. భగవంతుడిని అడగకపోతే అమ్మాయినా పెట్టదు అని అంటారు, కానీ నేనైతే పెద్దగా అడిగే అలవాటు లేదండి నాకు. ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ చేతులు జోడించి మనస్ఫూర్తిగా ఆ స్వామివారి స్తోత్రం, నాకు వచ్చిన స్తోత్రం ఏదైనా ఉంటే చదువుకుంటాను. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే శాంతాకారం భుజగశయనం అని చెప్పేసి, ఆ శివాలయానికి వెళ్తే ఓం వందే శంభు ఉమాపత్యం అని చెప్పేసి, రామాలయానికి వెళ్తే శ్రీరామ రామ రామేతి అని చెప్పేసి, సాయిబాబా టెంపుల్కి వెళ్తే ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఇలా ఎక్కడికి వెళ్తే ఆ టెంపుల్కి వెళ్తే ఆ స్వామిని కీర్తించడం తప్ప ఇది కావాలి అని నేను ఎప్పుడూ నాకు అసలు గుర్తే రాదండి అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు. నాకు ఏదన్నా మనసుకు కష్టంగా అనిపించినప్పుడు, నేను పరిశుభ్రంగానే ఉన్నాను, ఈరోజు అన్వి తినలేదు అని అనుకున్నప్పుడు పూజా మందిరంలోకి వెళ్ళి ఆ పీట మీద కూర్చొని ఆ స్వామిని చూస్తూ అనుకుంటాననమాట. అప్పుడు కూడా అడగను, నీకు తెలుసు కదా నేను ఏ విషయంలో బాధపడుతున్నానో, నాకు కొంచెం మనశ్శాంతిని కలిగించు అంతే. కష్టాన్ని తీసేయమని అయితే అడగనండి. ఎందుకంటే ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. మనం ఊరికే ఆరాటపడిపోయి, కంగారు పడిపోయి, బాధపడిపోయి, ఏమంటారు, ఊరికే హైరాణ పడిపోయినంత మాత్రాన జరిగేది జరగక మానదు. ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. అందుకని చెప్పేసి కొంచెం ప్రశాంతతనివ్వు, కొంచెం ఓర్పునివ్వు, కొంచెం ఓర్పుగా ఉండేలాగా ఈ ఏమంటారు లోపల ఎలాగన్నా ఎంత లేదు పట్టించుకోను నేను అని అనుకున్నా కానీ ఏదో ఎంతో కొంత పెయిన్ అయితే ఉంటుంది కదండి ఖచ్చితంగా. ఎందుకు ఉంటుంది పెయిన్ అంటే మనం ఎవరి జోలికి వెళ్ళం, ఎవరు ఊసుదేమో, అయినా సరే మనల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనే పెయిన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. ఆ పెయిన్ అది కూడా నేను స్వామివారికి చెప్పుకుంటానమాట. సరే వచ్చింది, నాకు ఓర్పునివ్వు, నాకు ప్రశాంతతనివ్వు, నాకు ఓర్పునివ్వు, నాలో ఈ రగులుతున్న ఈ బాధను తగ్గించు అని కోరుకుంటాను తప్ప ఎదుటి వాళ్ళని మళ్ళీ టార్గెట్ చేయాలనో, మాటకు మాట చెప్పాలనో, ఇంకేదో చేయాలని అయితే అస్సలు అనుకోనండి, అనుకోకూడదు కూడా. మాటకు మాట చెప్పడంలో పెద్ద గొప్పే ఉందండి, ఎవరైనా చెప్పగలరు. చెప్పకుండా ఓర్పుతో ఉండగలగడం కదా గొప్ప. ఏమంటారు మీరు? చెప్పండి మీ అభిప్రాయాన్ని నాకు. నేనైతే చెప్పకుండా ఉండడమే గొప్ప అని అంటాను. చెప్పేస్తే ఏముంది, వాళ్ళతో మనం సమానం అయిపోతాం కదా. ఇంకెంత ఆలోచించి ఇంత మాట్లాడి నేను ఇది నేను అది అని చెప్పుకోవడం ఇంకెందుకండి. ఓర్పు పట్టాలి దేనికైనా సరే. ఓర్పు పడితే ఓర్చుకున్న వాళ్ళకి తేట నీరు ఉంటుంది అని అంటారు. ఉండని లేకపోని, నిజంగా ఉండాలి, నాకు తేట నీరు వచ్చేయాలి, నాకు ఏదో వచ్చేయాలని నేను ఎప్పుడూ ఆలోచించను. నాకు కావాల్సింది ఏంటంటే ప్రశాంతమైన జీవనం. మ్యాక్సిమం 46 ఇయర్స్ అంటే సగం జీవితం అయిపోయింది. ఇంకో సగం, ఇంకా సగం ఏం కాదులేండి, ఒక 15-20 ఇయర్స్ ఏమో భగవంతుడు ఉంచితే ఈ మిగిలిన ఈ కాలంలో అయినా సరే చాలా ఓర్పుతో ప్రశాంతంగా 10 మందికి నా వల్ల మేలు జరిగేలాగా, నా మాటల వల్ల కానీ నా చేతల వల్ల కానీ మేలు జరిగేలాగే ఆశీర్వదించి తండ్రి. నా వల్ల, నా మాటల వల్ల కానీ నా చేతల వల్ల కానీ ఎవరూ ఇబ్బంది పడకుండా, ఎవరూ బాధపడకుండా ఉండేలాగా చూడు అన్న ఉద్దేశం తప్ప మరో ఉద్దేశం అయితే నాకు మనసులో కూడా రాదండి, రాకూడదు కూడా. మనం వచ్చింది ఎందుకు, ఏ పర్పస్తో వచ్చాము, అంత పెద్ద జ్ఞానం ఆ శక్తి అయితే లేదు కానండి. ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళం. అలాంటప్పుడు ఎందుకండి కక్షలు, కార్పణ్యాలు, పంతాలు, పట్టింపులు, కులాలు, మతాలు, మనందరం మనుషులం, మనం అందరం మానవులం. మా అందరినీ నిన్ను పుట్టించిన దేవుడే నన్ను పుట్టించాడు, వాళ్ళని పుట్టించాడు. అలాంటప్పుడు ఎందుకండి ఈ విద్వేషాలు అనేసి వీటన్నిటిని, ఈ రాగద్వేషాలన్నిటికీ అతీతంగా ఉండాలి అనేసి ఒక రకమైన ఆలోచన అయితే వచ్చింది. ఆ తర్వాత ఇంకా ఆ భగవంతుడి దయ ఎలా ఏ మార్గంలో ముందుకు నడిపించాలన్నది ఆ స్వామి దయ అన్నమాట. చూడాలిగా. ఏదేదో ఏం చెప్పబోయి ఏం చెప్పానో నాకైతే తెలియదు, కానీ ఏదో నాకు అనిపించింది అయితే చెప్పానన్నమాట. విషయం అదనమాట. బూర్లు అయితే వేశారు వాళ్ళు, బూర్లు అయితే నాకు దొరికినాయి. మొత్తం అన్నీ నాకే దొరికేస్తే నేనే తినేయడం ఎందుకని చెప్పేసి దొరకని వాళ్ళకి కూడా ఇచ్చాను నేను. మిగతావి అయితే వేడివేడిగా ఉన్నాయండి, చిన్న చిన్న బూర్లు తినేసాను అక్కడే తినేసేలాగా. అటు వెళ్ళాను కాబట్టి నాకు ఈరోజు ఈ పువ్వులు దొరికినాయి అనమాట. పువ్వులు తెచ్చారు ఈయన, మల్లెపూలు తెస్తే అన్నాను, అయ్యో చాలా చిన్నగా ఉంది దండ సరిపోద్దంటారా ఫోటో కన్నాను. కానీ అటు వెళ్తే చూసారా, అమ్మే తెచ్చుకుంది ఈ పువ్వుల్ని. ఇప్పుడు ఈ మాల కట్టుకుంటున్నాను చక్కగా మీతో మాట్లాడుకుంటూ. ఏమంటారు? అందుకే కొన్ని కొన్ని నమ్మాలి డూడ్, నమ్మాలి. చూడు మరి పువ్వుల మాల చిన్నగా ఉంది సరిపోద్దంటావా అని అనుకున్నాను. ఇప్పుడు పువ్వులు దొరికినాయా? అంతే, అన్నీ అమ్మవారే సమకూర్చుకుంటారు. ఓకే కదా, ఏం లేదులేండి, పెద్ద ఇదేం కాదు. కానీ నిత్య పూజ ఎలాగో చేసుకుంటాను, అలాగే ఇంకా ఆఖరి శ్రావణ శుక్రవారం మళ్ళీ బతికిసలుగా ఉంటే మళ్ళీ సంవత్సరం నాడు మాట కదా, ఏదో కొంచెం శనగలు అవి నానబెట్టుకుని అష్టోత్తరం చదువుకొని చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. చూడాలిక. ఈరోజైతే నిజానికి చాలా నీరసంగానే ఉండింది, కానీ ఆ పిన్నొచ్చి పిలిచారు. పిలవగానే గంతులు వేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే వెళ్ళాలి వెళ్ళాలి, తమలపాకులు అవి తెచ్చుకోవాలి, ఏమన్నా తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ వెళ్ళలేకపోతున్నాను హెల్త్ బాగోక. కానీ ఆవిడ వచ్చి పిలవగానే ఎలాగో పిలిచారు కదా అని చెప్పేసి వెళ్తే ఈ పువ్వులు ఇవన్నీ దొరికినాయి అనమాట. ఇవి తెచ్చుకున్నాను. ఇంకా రేపు పొద్దున్న పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. లేకపోతే ఇంకేంటి, మీరు అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఎవరైనా శ్రావణ శుక్రవారం రేపు చేసుకునే వాళ్ళు ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదు అంటే శ్రీమాత్రే నమః అనైనా కామెంట్ చేయండి. అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు మీ అందరిపైన ఉండాలని, మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నిండు మనసుతో అయితే కోరుకుంటున్నానండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నా మాటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అలాగే కొత్తగా యూట్యూబ్ హైప్ బటన్ ఇచ్చింది కదండి, హైప్ బటన్ మీద కూడా క్లిక్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇంతకీ మాల మాల అని చెప్పాను కానీ మాల ఎలా కడుతున్నా చూపించలేదు. ఎప్పటి నుంచో మా శాంతి అడుగుతుంది.
స్టార్టింగే చూపించి ఉండాల్సింది. ఇదిగోండి, ఇలా ఉంది కదా దారం. ఈ దారాన్ని ఇలా పట్టుకుని ఇలా మనం ఏ పువ్వులు అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ పువ్వుల్ని ఇలా పెట్టుకుని దారం ఇలా ఇలా తిప్పి మళ్ళీ పైన ఇలా, ఇదిగోండి, దారాన్ని ఇలా తీసుకుని ఇలా తీసుకుని ఇలా తిప్పేసేయడమే. ఇది మనకి సాగిపోతుందండి మాల. పూలోళ్ళు కడతారు కదా, పూలు అమ్ముకునే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి మాల సాగాలి కాబట్టి పూలోళ్ళు కట్టే మాల అనమాట ఇది. నాకు ఈ మాల వచ్చనమాట, అందుకని చెప్పేసి నేను ఇదే కడుతున్నాను. ఇంకొకసారి అర్థమయ్యేలాగా వీడియో ఎవరికైనా కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా అర్థమయ్యేలాగా వీడియో అయితే చేసి పెడతాను. ఇక మాల అంతా పూర్తిగా అయిన తర్వాత ఒకసారి చూపిస్తానులేండి మీకు, ఓకేనా? వీడియో ఎంత లెంత్ అయిందో ఏంటో ఇంకా నేను మాలంతా అయిపోయిన తర్వాత ఒకసారి స్క్రీన్ మీద అయితే చూపించేస్తాను, ఓకేనా? రేపు అమ్మవారికి వేస్తాను కదా, అప్పుడు మళ్ళీ షార్ట్ వీడియో పోస్ట్ చేస్తానులేండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఇంకా లైక్ ఇచ్చేసేయండి. అలాగే హైప్ బటన్ మీద కూడా క్లిక్ చేసి హైప్ కూడా చేయండి, ఓకేనా? బాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మాల అయితే ఇలాగ అయిందనమాట. ఫోటోకి అయితే సరిపోతుందిలేండి, పొద్దున్న ఇంకా సాగ తీసుకోవచ్చు మనం. ఈ పువ్వులన్నీ ఇడిసిపోయి మంచిగా నీట్గా వస్తుంది మాల. పొద్దున్న ఫోటో షార్ట్ వీడియోలో పెడతాను కదా, చూద్దరు కానీ. అలాగే మన అయ్యవారి కోసం కూడా ఇలాగ చిన్న తులసి మాల కూడా కట్టుకున్నాను అనమాట. ఇది సత్యదేవుడి ఫోటో ఉంది మా ఇంట్లో, ఆ సత్యదేవుడి ఫోటోకి అయితే ఈ తులసి మాల వేసుకుంటాను. ఇది వచ్చి అమ్మవారికి వేస్తాను అనమాట, ఓకేనా? చూపిస్తానన్నాను కదా, అందుకని చూపిస్తున్నాను, ఓకేనా? Bye bye.